ఏఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు అమరావతి రాజధాని రైతుల కోసం గత 12 రోజుల నుంచి రిలే నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిడుముక్కల గ్రామం తాడికొండ మండలంలో దీక్ష కార్యక్రమం నిర్వహించారు. శుక్రవారం నాడు 12వ రోజుకు చేరుకున్న దీక్షకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని ఆయన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం సెకండ్ ల్యాండింగ్ పూలింగ్ కింద నష్టపోయిన రియల్ ఎస్టేట్ ప్రమోటర్స్కు నష్టపరిహారం చెల్లించాలని, ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదని, రైతులకు ఒక ఎకరానికి 1 కోటి రూపాయలు లేదా గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారం 4% మరియు 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆయన రిలే నిరసన దీక్ష కార్యక్రమాన్ని 12 రోజుల నుంచి నిర్వహించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన నష్టపరిహారం చెల్లించే వరకు తన పోరాటం ఆగదని కోటేశ్వరరావు తెలిపారు.
అంటే 1 2 3 2 అంటే 2 3 23 గతంలో వచ్చిన అపోజిషన్ పార్టీ సీట్ల అంకెలు ఎప్పుడూ తప్పు చెప్పవు. అంకెలు మారుతాయి, అంకెలు మారితే ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే నేను ఈ చెప్తుంది వివరంగా 2014 నుంచి వస్తా ఉన్నాం. యూనివర్సిటీ కాడ రాజధాని అంటారు, రేట్లు రాగానే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అంటారు. అది అసెంబ్లీ సాక్షిగానే ప్రమాణం చేశాడు సీఎం గారు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ తుళ్ళూరు రాజధాని. పోనీ తుళ్ళూరు రాజధాని అన్నారు కదా, ఒక 1000 ఎకరం 2000 ఎకరాలు తీసుకుని కట్టుకోండి. ఏడా రేట్లు వస్తాయో 100 కోట్లు అమ్ముతాయేమో, 50 కోట్లు అమ్ముతాయేమో, వీళ్ళెవరు బాగుపడకూడదు రైతులు, ఈ ప్రాంత రైతులు బాగుపడకూడదు, కూలీలు బాగుపడకూడదు అని చెప్పి కూలింగ్ అనే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. రాజధానిలో రైతు భూములు తీసుకుని 11 సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు ఏమీ డెవలప్ చేయలేదు. అట్లాగే మళ్ళీ సెకండ్ పూలింగ్ 44,000 ఎకరాలు అంటా ఉన్నారు. రాజధానిలో రైతు కూలీలు పడుతున్న ఇబ్బందులు చాలా ఉన్నాయి. ప్రతిసారి గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏదో ఒక విషయం తీసుకురావటమే కానీ ఫస్ట్ చెప్పిన పనులు మాత్రం చేయటం లేదు. ఎందుకంటే ఈరోజు 11వ తారీఖు అంటే ఇప్పుడున్న అపోజిషన్ పార్టీకి వచ్చిన సీట్లు అన్నమాట. ఈరోజు 12వ తారీఖు దీక్ష అంటే 1 2 3 2 అంటే 2 3 23 గతంలో వచ్చిన అపోజిషన్ పార్టీ సీట్ల అంకెలు ఎప్పుడూ తప్పు చెప్పవు. అంకెలు మారుతాయి, అంకెలు మారితే ప్రభుత్వాలు మారిపోతాయి. ఎందుకంటే నేను ఈ చెప్తుంది వివరంగా 2014 నుంచి వస్తా ఉన్నాం. యూనివర్సిటీ కాడ రాజధాని అంటారు, రేట్లు రాగానే మళ్ళీ ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అంటారు. అది అసెంబ్లీ సాక్షిగానే ప్రమాణం చేశాడు సీఎం గారు. ప్రమాణం చేసి కూడా మళ్ళీ తుళ్ళూరు రాజధాని. పోనీ తుళ్ళూరు రాజధాని అన్నారు కదా, ఒక 1000 ఎకరం 2000 ఎకరాలు తీసుకుని కట్టుకోండి.
ఏడా రేట్లు వస్తాయో 100 కోట్లు అమ్ముతీయమో, 50 కోట్లు అమ్ముతీయమో, వీళ్ళెవరు బాగుపడకూడదు రైతులు, ఈ ప్రాంత రైతులు బాగుపడకూడదు, కూలీలు బాగుపడకూడదు అని చెప్పి పూలింగ్ అనే ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. తీసుకొచ్చి పూలింగ్ తీసుకొని రేట్లు రానియకుండా టైం వేసి, అట్లాగే మళ్ళీ ఇప్పుడు సెకండ్ పూలింగ్ ఏమంటే గవర్నమెంట్ మారంగానే మీరేం చెప్పారు ఎలక్షన్ ముందు ఏమన్నా?